గారు ప్రెసిడెంట్ అయి ఉన్నాడు కనుక ఆ సమయంలో ఈ సందర్భంలో వారు కొన్ని విషయాలు మాట్లాడవలసిందిగా ప్రభు వారి పేరిట మనవి చేస్తున్నాము. చాలా సంతోషం. మరి మనమందరం కూడా ఈ యొక్క స్థలము చేరి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ కూడా సహకరించడం చాలా సంతోషకరంగా ఉంది. ఇది నేను ఏమంటానంటే ఒక గొప్ప కార్యక్రమం ఇది. మన దేశానికి ఒక మేలుకరమైన క్షేమకరమైన పనిచేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విషయం మనం అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషకరం. ఒక చిన్న మాట ఏంటంటే బైబిల్ గ్రంథంలో చూస్తే కనుక పాత నిబంధన గ్రంథంలో బానిసత్వంలో ఉన్నటువంటి ప్రజలందరినీ విడిపించడానికి దేవుడు మోషేని ఎన్నుకున్నట్టుగా మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఒక విడుదల వచ్చింది, స్వతంత్రం వచ్చింది. అలాగనే మన భారతదేశానికి ఒక రాష్ట్రం కాదు, మన దేశానికి ఒక భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ రోజు కూడా ఆయన చనిపోయినా కూడా ఆయనకు ఒక ప్రఖ్యాత, ఒక ఘనత ఉందంటే కారణము ఆయన చేసిన మంచి పనులు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన త్యాగం చేశాడు, తన బిడ్డలను కోల్పోయాడు, తన కుమారులను కోల్పోయాడు ఆయన. అలాగే దేశానికి ఉపయోగకరమైన స్థితిలో ఎన్నో అవమానాలు పొందాడు. అవమానాలు చాలా మంది నిందించారు. తన మనసుని, తన గుండెని పిండే విధంగా కూడా బాధాకరమైన మాటలు మాట్లాడారు. ఆయన అవన్నీ కూడా సహించి ఎందుకు ఇంత పోరాటం చేశారంటే ఆయన ఒకరి కొరకు కాదు, మన దేశం కొరకు. ఆయన ఆశయాలు చాలా ఉన్నతమైనవి, ఆయన ఆలోచనలు చాలా గొప్పవి. దేని కొరకంటే ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి మార్గంలో ఉండాలి, ప్రతి మనిషికి ఒక విలువ ఇవ్వాలి, ఒక మనిషికి మనిషికి మధ్య ఒక స్వేచ్ఛ, ఒక స్వతంత్రం, ఒక మానవత్వం ఉండాలి అనే విషయాన్ని కేవలం అంబేద్కర్ గారే తెలియపరిచారు. అటువంటి అంబేద్కర్ గారు జయంతి సందర్భంగా మరి పిడివెల్ల మండల పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గా నేను, మా యొక్క సభ్యులు అందరూ కూడా రావడం చాలా సంతోషకరం. కాబట్టి ఒకటి చిన్న మాట, దేవుడు యేసు ప్రభు లోకానికి రక్షకుడిగా ఉన్నాడు. అలాగే మన దేశానికి ఒక గొప్ప నాయకుడిగా, మహనీయుడిగా, మహానుభావుడిగా చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక వ్యక్తిగా ఇప్పుడే కాదు ఇంకా కొంతకాలం గడిచినా కూడా అంబేద్కర్ గారిలో ఉన్న ఆ యొక్క విలువ ఎన్నడూ తగ్గదు, తరగదు. అటువంటి గొప్ప మహనీయుడి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా, ఆనందకరంగా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తెరిగి అందరూ కూడా ఆయనని గౌరవించాలని మనం చేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
అటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే విద్య, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే జ్ఞానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఓటక్కు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రజలకు హక్కు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడికి కూడా హక్కులు కావాలని పోరాడిన మహానుభావుడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనందరం మీతో కలిసి నేను కూడా ఈ ప్యాంటు, ఈ షర్టు ఇవన్నీ వేసుకొని ఈ విధంగా ధైర్యంగా మాట్లాడుతున్నామంటే మా తాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కు. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ వినక లండన్లోకి వెళ్తున్నప్పుడు ఆయన చూసి అందరు లేచి ఇతనే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మంచి జ్ఞానం గలవాడు, ఆయన చూడగా ఉన్నాడని చెప్పేసి అందరు కూడా పొగడగలిగినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ సమయమున నేను చెప్పేది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే నెంబర్ వన్ చదువు. ఆయన లండన్ నుంచి బొంబాయికి వెళ్ళటానికి ఆరు రోజులు పట్టేదంట. ఆ రోజుల్లో ఆయన ఎనిమిది వేల పేజీలు చదివాడంట. ఆ రోజుల్లో ఎనిమిది వేల పేజీలు చదివాడు, లక్ష కాపీలు రాశాడు, రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేశాడు, ఓటక్కు కోసం పోరాడాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ లో ఈ యువ యువతంతా నేర్చుకోవాల్సింది జై భీమ్ అని చెప్పి ఈ రోజు ఒక్కరోజే ఉండి తెల్లారి మళ్ళీ మామూలుగా ఉండటం కాదు, కానీ ప్రతి ఒక్కరి ఇంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ పుస్తకం ఉండాలి. అలాగా మీరందరూ కూడా జ్ఞానం నేర్చుకొని పైకి రావాలి అని ప్రతి స్థలంలో ఉండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు నేర్పిస్తున్నాడు. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జ్ఞానం నేర్చుకోమని చెప్పాడు, చదువు నేర్చుకోమని చెప్పాడు, జ్ఞానంగా ఉండమని చెప్పాడు. మీరు ఆ ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా తిరగొద్దని చెప్పాడు, బట్టలు కట్టుకోండి అని చెప్పాడు, బూట్లు వేసుకోండి అని చెప్పాడు, చెప్పులు వేసుకోండి అని చెప్పాడు, నీట్గా ఉండని చెప్పాడు. అసలు ఆయన చెప్పిన చదువుతుంటే మీ ఇళ్ళలో పుస్తకాలు ఉన్నాయో లేవో కానీ నా ఇంట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే రండి ఇస్తా. ఎంతటి మహానుభావుడు అంటే ఒక రాత్రి నిద్ర లేకుండా అలాగనే చదువుకుంటున్న సమయంలో కొందరు వచ్చి ఆయన అడిగారంట, గాంధీ దగ్గరికి వెళ్ళాం ఆయన నిద్రపోయాడు, జిన్నా దగ్గరికి వెళ్ళాం ఆయన నిద్రపోయాడు, నువ్వెందుకయ్యా నిద్రపోలేదని అంటే ఆయన అన్నాడంట, గాంధీ జనులు హుషారుగా ఉన్నారు, ఆ జిన్నా జనులు కూడా హుషారుగా ఉన్నారు, మా వాళ్ళంతా నిద్రపోతున్నారు, నిద్రపోతున్న మా వాళ్ళని లేపటానికి నేను మెలకువగా ఉన్నానని చెప్పాడంట బాబాసాహెబ్ అంబేద్కర్. నా జాతి మెలకువగా లేదు, నా జాతి జ్ఞానంగా లేదు, నా జాతి వేరుగా ఉన్నారు కాబట్టి అనగారిపోయిన నా జాతికి హక్కులు రావటం కోసం వాళ్ళని నిద్రపుచ్చి నేను మేల్కొన్నానని చెప్పాడంట బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి సహోదరులారా, మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు మీ ఇళ్లలో పుస్తకాలు చదువుట నేర్పించండి. మీ ఇళ్లలో బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రను ఇవ్వండి. మీ ఇళ్లలో ప్రతి ఒక్కరి ఇంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోలు పెట్టుకోండి. నాకు కూడా ఇవ్వండి, నేను కూడా పెట్టుకుంటాను. నాకు అసలు భయమే లేదు, నేను ఏడైనా పెట్టుకుంటాను. మీకు ఎవరికైనా చేత అయితే నాకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ ఇవ్వండి, నేను కూడా పెట్టు.